గజ్వేల్ నియోజకవర్గానికి తాగునీరు అందిస్తున్న ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదేనని మాజీ ఎమ్మెల్యే తూంకుంట నర్సారెడ్డి పేర్కొన్నారు. ఇంతకాలం మల్లన్నసాగర్ నీటిని మాజీ మంత్రి హరీష్ రావు సిద్దిపేటకు తరలించుకుపోగా ఆయనకు చెందిన కొందరు ఇక్కడి ప్రజలను అభివృద్ధి పేరిట తప్పుదోవ పట్టిస్తున్నట్లు ఆరోపించారు. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను అర్హులైన లబ్ధిదారులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
సిద్దిపేట జిల్లా గజ్వేల్ కోమటిబండ మిషన్ భగీరథ తాగునీటి పథకం వద్ద సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో కలిసి నర్సారెడ్డి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన, అభివృద్ధికి అట్టడుగున నిలిచిన పేదల సంక్షేమం తమ లక్ష్యం కాగా ఇందిరమ్మ పాలనతో పేదలు సంతోషంగా ఉన్నట్లు స్పష్టం చేశారు. ముఖ్యంగా గజ్వేల్ ప్రజల తాగునీటి కష్టాలను దృష్టిలో పెట్టుకుని అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గోదావరి సుజల స్రవంతి పథకాన్ని చేపట్టగా ఆ నీటిని మళ్లించి దానిని తన గొప్పగా చెప్పుకొని కేసీఆర్ ప్రచార ఆర్భాటం చేసినట్లు ఎద్దేవా చేశారు. అయితే సీఎం రేవంత్ రెడ్డి అధికారం చేపట్టగానే జీవో నాలుగు వందల ముప్పై మూడు ద్వారా రెండు వందల పది కోట్లు కేటాయించి గజ్వేల్ తాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారం చేసినట్లు తెలిపారు. దీంతో పూర్తి స్థాయిలో తాగునీటి పథకం నీటి సరఫరా పనులు పూర్తి చేసి నేటి నుండి పంపింగ్ ప్రారంభించినట్లు తెలిపారు. తాగునీరు, విద్యుత్ తదితర మౌలిక సదుపాయాల కల్పనలో కాంగ్రెస్ ముందుండి పరిష్కరిస్తుండగా కేసీఆర్ మాత్రం తనకు కమిషన్లు వచ్చే పనులు చేపట్టి వేల కోట్లు దండుకున్నారని విమర్శించారు. ఇప్పటికైనా గజ్వేల్ ప్రజలు వాస్తవాలు గ్రహించాలని, అభివృద్ధి పేరిట కోట్లు దోచుకున్న బీఆర్ఎస్ నేతలను గ్రామాల్లో నిలదీయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆయా వ్యవసాయ కమిటీ చైర్మన్లు నరేందర్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, వైస్ చైర్మన్లు సర్దార్ ఖాన్, ప్రభాకర్ గుప్తా, నియోజకవర్గ ప్రచార కమిటీ చైర్మన్ నిమ్మ రంగారెడ్డి, గజ్వేల్ పట్టణ కాంగ్రెస్ అధ్యక్ష కార్యదర్శులు రాజు పాల్గొన్నారు.
మల్లన్న సాగర్ నుంచి నీటి విడుదల ఇవాళనే మన మిషన్ భగీరథ గజ్వేల్ ప్రాంతానికి రావడం జరిగింది. కానీ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు సుజల స్రవంతి అని ఎల్లంపల్లి నుంచి నీటిని హైదరాబాద్కు తీసుకుపోయే పైప్ లైన్ వేసింది. మన కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఆ పైప్ లైన్కు పొక్కగొట్టి మనకు నీళ్ళు ఇచ్చింది. కానీ ఈయన చేసిన కేసీఆర్ ఘనత ఎక్కడ కూడా లేదు. ఇప్పుడు మల్లన్న సాగర్ అయింది. ఈ సంవత్సరం నుంచి మల్లన్న సాగర్ నుంచి సిద్దిపేట ప్రజలకు నీళ్లు పోయినాయి, కానీ మనం గజ్వేల్ ప్రాంతానికి నీళ్లు రాలే. ఇది అందరు కూడా ప్రజలు గమనించాలి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏడో నెల ఇరవై తా ఇరవై ఐదు తారీఖు నాడు రెండు వందల పది కోట్లు మల్లన్న సాగర్ నుంచి గజ్వేల్ ప్రాంతానికి పైప్ లైన్ గురించి శాంక్షన్ అయింది. శాంక్షన్ అయిన అమౌంట్ ఈ రోజు కంప్లీట్ అయ్యి ఈ రోజు గజ్వేల్కు మల్లన్న సాగర్ నుంచి రావడం జరిగింది. కానీ ప్రజలందరూ ఏమనుకుంటారు అంటే కేసీఆర్ తెచ్చిన నీళ్ళు అనుకుంటారు. అవి కేసీఆర్ నీళ్లు తేలే. అప్పుడు కూడా రాజశేఖర్ రెడ్డి గారు హైదరాబాద్కు నీళ్లు తీసుకొని ఆ ఎల్లంపల్లి నుంచి సుజల స్రవంతి అని పేరు పెట్టి అక్కడ పైప్ లైన్ తీసుకుపోతుంటే దాన్ని ట్యాప్ చేసి మనకు కేసీఆర్ గారు ఇచ్చారు. కానీ మల్లన్న సాగర్ నుంచి రాలే. పర్మనెంట్ నీళ్ల సోర్సు గజ్వేల్కి ఎప్పుడు కూడా కేసీఆర్ చేయలే.